హాయ్ అండి అందరికీ, మహిళా సంఘాల సభ్యులకి, ఇతర సభ్యులకి, మన ఇక్కడ నుండి విదేశీ విదేశాల్లో ఉన్న మహిళలందరికీ ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలండి. నాదైతే దేవుడు పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది. మహిళల గురించి నేను ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాను. మహిళలు అన్ని రంగాల్లో అన్ని విధాలుగా ముందుకు వస్తున్నారు. నేను మహిళలకు విషయం చెప్పాను, ఏదైనా పని చేసేటప్పుడు ధైర్యంగా చేయండి. తప్పు చేయకుండా ఉంటే మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనం ఒక పని చేయాలనుకుంటే ముందుకెళ్ళండి. అట్లా అని తప్పులు చేస్తే కొద్ది వెనక ముందు అనే సమస్యలు వస్తాయి. మహిళలు ఈ రోజులలో అన్ని రంగాల్లో ముందుంటున్నారు. ఇక మీదట కూడా అందరూ ముందుకు వచ్చి ఎవరు కూడా చిన్న పనులన్నా చేసుకోవాలని అయితే నేను కోరుకుంటున్నా. ఖాళీగా ఉన్న మహిళలందరూ కూడా సంతోషంగా వాళ్ళు కూడా ఒక రూపాయి సంపాదించుకునే విధంగా ముందుకు రండి. అట్లా మీకు రూపాయి సంపాదించిన రోజు ఎంత సంతోషం ఉంటుంది అనేది నాకు కామెంట్ బాక్స్లో చేయండి. మీరు సంపాదించుకున్న తర్వాత ఒక ఐదు వందలు పొదుపు చేసుకున్న తర్వాత నాకు చెప్పండి, చాలా సంతోషం ఉంటుంది. ఎందుకంటే మనం ప్రతి చదువుకున్న మహిళ అయినా కావచ్చు, చదువుకోని మహిళ అయినా కావచ్చు, ఏ విధమైన కూడా మనం సంపాదించుకోవచ్చు. చదువుకోని మహిళ కూడా చాలా పనులు ఉన్నాయి. పొలం పనులు చేయొచ్చు, మన బర్రె పాలు బర్రెలను సాదుకోవచ్చు. ఇంకా ఏ విధమైన పనులు ఇస్తారాకులు ఏరడం, ఇవన్నీ ఆకులు పొగాకని అలాంటి చాలా చిన్న పనులు ఉంటాయి మహిళలకి. చదువుకున్న వాళ్ళంటే చిన్న జాబులు, సరే రే షాపులు, బట్టల షాపులు, టైలరింగ్, స్టిచ్చింగ్ అవన్నీ కూడా మహిళలు కూడా చాలా ముందు ఉంటున్నారు. ఇప్పుడు కూడా కర్రీ పాయింట్స్ అట్లా పెడుతున్నారు. ఇంకా ముందు కూడా మహిళలందరూ చాలా ముందుకు రండి. కాకపోతే నేను కోరుకునేది ఒకటే, తప్పులు చేయకండి. మహిళలు అనేది మన ఒక్కొక్కరికి వస్తే అందరికి వస్తుంది. మహిళలు ఒక మహిళ ముందు పోయి చేసినట్లయితే ఆమె పోయి చేస్తుంది, మీరు కూడా అలాగనే ఉంటారు అనేది కొంతమంది ధోరణి. ఆడవాళ్ళు ఆడవాళ్ళకి శత్రువులు, ఆడవాళ్ళు చాలు మనల్ని అనడానికి, పక్కనోళ్ళు బాగుపడితే ఓర్చుకోలేని వాళ్ళు ఏదో ఒకటి అంటారు. కాబట్టి మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాను. పక్క వాళ్ళది ఎప్పుడు మీరు ఆలోచించకండి. మీరు చేసుకునే పనులు నిజాయితీగా చేసుకుంటాను అనే తృప్తితోటి చేసుకోండి. మనం ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. పక్క వాళ్ళనైతే మీరు అనకండి, వాళ్ళలో మార్పు వచ్చేస్తుంది. ఎవరైనా కూడా అత్త కోడలు సపోర్ట్, కోడలు అత్త అనేది, కూతురు తల్లి అనేది ఈ విధంగా బాండింగ్ ఉన్నంత వరకు ఎక్కడ కూడా ఏ మహిళలు కూడా చావరు మానసికంగా. ఎందుకంటే కొంతమంది సెన్సిటివ్గా ఉంటారు, ఒక మాట అంటే పడని వాళ్ళు, అలాంటి వాళ్ళు చనిపోతున్నారు. అట్లా కూడా ఎవరు చనిపోకండి. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మీకు అందుకే ముఖ్యంగా చెప్తున్నాను. మహిళలు అన్నీ అయ్యో వాళ్ళు అది సాధించరు, నేను సాధించలేకపోయానని బాధపడకండి. చిన్న పని మొదలు పెట్టండి. ఫస్ట్ యాభై రూపాయలు సంపాదించిన తర్వాత ఒక వంద రూపాయలు, అట్లా రెండు వందలు అట్లా పోండి. ఒక్కొక్కరు యాభై వేలు సంపాదిస్తారు, మనం ఏం సంపాదించలేకపోతాం, మనం ఏం చేస్తలేమంటే మనమంతు మనకు కూడా చిన్న చిన్న పనులు చేసుకుంటూ పోవాలి. నామూష అయితే కాదు, ఏ పని అయినా చేయొచ్చు.
ఆ విధంగా మీరు ముందుకు రండి. ప్రతిదీ కూడా తల్లిదండ్రుల మీద, భర్త మీద, అత్తమామల మీద ఆధారపడవద్దు. ఖర్చులకి మీ వంతు మీరు సంపాదించుకోండి. అది నిజాయితీగా ఏ తప్పు చేయకుండా సంపాదించుకోండి. ఎదుటి వాళ్ళ కడుపు కొట్టకుండా సంపాదించుకోండి. ముఖ్యంగా ఎన్ని రోజులు తింటాం మనం ఎదుటి వాళ్ళ కడుపు కొట్టి? మన బాధ వాళ్ళ బాధ మనకి ఏదో ఒక రోజు కొడుతుంది. అలాగా నేను చెప్తున్నాను. ఓకే, మరి మీకు నేనైతే మరొక్కసారి మహిళలందరికీ, విదేశాల్లో ఉన్న వాళ్ళందరికీ, నా యూట్యూబ్ చూసిన సబ్స్క్రైబర్లందరికీ కూడా నా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.